కూరలు నవ్వుగాయ కూరలు పిండి వంటల భోజనం వండిన. పిండి వంటల భోజనం వండి ఆ చోట్ల పెట్టాను మహారాజా. మరి నీకేమనిపిస్తున్నారు? అన్నం తింటావా?
నవగాయ కూరతో పిండి వంటల భోజనము నేను అనగా భోంచేసిన ఇంతలో చాలా నిద్ర.
అబ్బా, నీకు నిద్ర వస్తుందా?
ఓ సుభద్రదేవి, ప్రబలించ పాంతి గల్లిಗೆ పనతి జానకి, ఆ ప్రబలించ పాంతి గల్లిಗೆ పనతి జానకి,
ప్రబలించ కాంతి కలిగే పనతి జానకి,
పల్పులేయవేవో కముగాంధరి, ప్రబలించ పాంతి కలిగే పనతి జానకి.
కాంతి కలిగే పనతి జానకి,
హతము గన్నీరు గంధమరభూషణ,
అతను కన్నీరు గంధమరభూషణ,
హతము గన్నీరు గంధమరభూషణ,
అతను కన్నీరు గంధమరభూషణ,
మెతడి పలుకులపైన నిద్ర చెందుమా, హతము గన్నీరు గంధమరభూషణ.
మెత్తడి పలుకులపైన నిద్ర చెందుమా,
సుభద్ర భార్య పూల పాండు వేశాది, పాండుపై నిన్ను ప్రబలించాను.
ఆ మరి మహారాజు పడుకున్నాడు గాని మందుల చిన్నవాడు ఏమని చెప్పాడు? మహారాజు పడుకున్నాక ఐదు నిమిషాల సేపు ఇసనగర్ర బట్టి చల్లటి గాడుపుగా ఇసురు అన్నాడు. చెమటెల్లకుంట విసురితే మరి పెట్టిన మరుగు మందు ముడుతాది, సుభద్రను చెప్పినట్టు వింటాడని మందుల చిన్నవాడు నాకు చెప్పాడు. మరి ఎలా విసురుతున్నాను?
ఆ
ఆ
ఆ
ఓహో మేఘమాల నీలాల మేఘమాల, ఓహో
మేఘమాల నీలాల మేఘమాల,
చల్లగరావేళ మెల్ల మెల్లగరావేళ,
ఆ చల్లగ రావేలా మెల్ల మెల్లగ రావేలా,
ఆ కూటిలోన రామచిలుక నిదురపోతుంది, కలవరపోతుంది.
కోటిలోన రామచిలుక నిదురపోతుంది, చల్లగా పోతుంది.
చల్లగా రావేలా మెల్లమెల్లగా రావేలా.
చల్లగా రావేలా, మెల్లమెల్లగా రావేలా.
హాయిగానే కన్నుమర్చి నిద్రించాను
ఆహా.
పడుకున్న మహారాజు చెల్లె చెల్లెని చెల్లె మతి తీసుకుంటూ లేస్తాడు, బావ బావని బావమతి తీసుకుంటూ లేస్తాడు, చెల్లె పిల్లల మతి తీసుకుంటూ లేస్తాడు, లేకపోతే సుభద్రాని నా మతి తీసుకుంటూ లేస్తాడో రాజు మహారాజు పక్క పట్టి కూర్చుంటాడు.
ఆ. ఆ. ఆ.
అని అర్ధరాత్రిలో నా భార్య సుభద్ర అంటే నాకెంతో భ్రమ కలుగుతున్నది.
ఆగు.
కలలో నా భార్య వచ్చి నా కుడి తొడ మీద కూర్చుండి అంది ముద్దులు విచ్చిన కలగంటున్నాను. రావే నా ప్రేయసి, ఎంత ముద్దొస్తున్నావే, ఎంత ముద్దొస్తున్నావే సుభద్ర, నీవు లేక ఒక్క క్షణమైన నేను ఉండగలనా?
ఏమండి? అవును. ఆహా. ఏ ఉండండి, చాలా సిగ్గు అనిపిస్తుంది నాకు.
ఒక్క కిస్, ఒక్క ముద్దు,
అయ్యా ఆ ముద్దు ఇస్తా అన్ని ఇస్తా కానీ
ఆ నీ పెదవులలో ఇంత తీపా
ఆ చాలా చక్కర తీపి.
దేవి, నిన్ను విడచి క్షణమైనా ఉండగలనా?
ఆహా. మహారాజా, మరి ఇన్ని రోజుల నువ్వు వెళ్ళిపోయి నాకు చాలా సిగ్గు అవుతుంది.
ఆ దేవి, ఆ
ఈడ కూర్చుంటా అంటే నేను వెళ్ళిపోతా.
వద్దు వద్దు వద్దు, నా కవిల్లో బంధువి కావే.
అవును, మరి నాకు ఒక్క కోరికేనండి, చాలా కోరిక.
ఆ ఏమి కోరిక?
ఏమి కోరిక అంటే, మా తల్లిగారింటికాడ ఉన్నప్పుడు
ఆ ఆ
ఏంటి
ఆ
నేను ఏది అడుగుతే అది తెచ్చేదండి మా తల్లిదండ్రులు.
ఆ ఏం చేస్తారు?
అయితే నేను ఇక్కడికి వచ్చినా కాబట్టి నాకు ఒక చాలా కోరిక.
ఆ ఆ
ఎలాంటి కోరిక అంటే, నాకు ఎర్ర కోడి కావాలి, కర్రె గుడ్డు కావాలి.
ఆగో.
కోళ్ళు ఎన్నో రకాలుంటవి గాని గుడ్డు మాత్రము తెల్లగానే ఉండును.
లేదయ్యా, తెలంగాణ మా వచ్చిన గంజలి గుడ్లు సో మారిపోయినాయి.
ఎట్లా?
ఎట్లా మారినాయి అంటే, ఎర్ర కోడికి కర్రె గుడ్డు పుడుతుంది,
అరే కొడుకు అంట దయ్యం బట్టి
ఆ
కర్రె గుడ్డు కర్రె కోడికి ఏమో పచ్చ గుడ్డు పుడుతుంది.
అవునా?
ఆ గుడ్డు సో మారిపోతున్నాయి. మరి నా కోడి గుద్దుల కూర కావాలి,
కోడి
కోడి గుద్దుల కూర కావాలి.
కోడిగుడ్ల కూర వండగా నువ్వే వండేవు, నాకు వండగా నేనే తింటాను, నువ్వు వండు నేను తింటాను.
అవునండి, నాకు బూరు కావాలి, బూరు.
నా భార్య సుభద్రాదేవి ఎన్నడూ ఇలాంటి మాటలు అనలేదు. ఇవాళ ఏమంటున్నది? ఇది నా భార్యనా కాదా?
ముయ్యరా నోరు మూయము.
అరే నీ నీ భార్య తెలుతలేదు, నేను ప్రతాని రావణని తెలుతలేను నీకు.
నేను నీకు భర్తనా?
నీ నేను నా భార్య పిల్లల దగ్గరికి నేను పోతా అంటే ఏ రాసుభద్ర రాసుభద్ర నన్ను పట్టి పట్టి గుంజుతాను, రాసుభద్ర అని గుంజుతాను నేను.
ఏమిటి? నేను నీ భార్యను కాను, నీ కింద ఉండే పని సేవకుడని అని అన చెప్పవా?
అరే నేను ఆ మాట చెప్పిన కొద్ది రాసుభద్ర రాసుభద్ర, నీ బాధ నీవేనే, నా బాధ నీదేనే.
ఆ
మరి నేను రాగానే పరిచయం బట్టి వచ్చిన ఇక్కడికి బాగా సర్ది చేసి వచ్చిన.
అవునా?
నా ముగ్గురుండే శివుడు ఉండే వారి మొత్తం గతం మొత్తం పేరుగా తింటా అంటే మొత్తం స్వల్ప అంతా తిన్నావు నువ్వే.
నీ బతుకు జడ.
నువ్వు నా పాయింట్ లేకపోతే ఇప్పుడు నా పని చేస్తా అంటే ఎన్ని రోజులుగా మొగళ్ళకి అలవాటు అయినవే నువ్వు.
అవునా? అరే ముయ్యరా నోరు పోయి పోయి నా భార్యతో మందలిస్తాను, నువ్వు మాట్లాడకు నాయన.
మూసినా నేను మాట్లాడుతుందా?
వద్దు వద్దు వద్దు.
సరే మరి నీ ఇష్టం. ఇక మళ్ళీ విద్యకు చెబుతా.
లలనా సుభద్రాదేవి
ఓ ఏమండి, నీ పక్కనే ఉన్నాడు, ఎందుకు టెన్షన్?
రావే నా చిలకల కొలికి
ఆహా.
ఏలు పెట్టి గెలికి ఊసిపోయిన కోసి ఏరుగబోయే లోట మావ మూతి
అందాల రాసి ఓ ముద్దుల మూట అందాల తార.
ఊసిపోయిన బూర పోరి అది లేకుండా మంచిదే మనకు.
ఏమంటివి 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 ఏమంటివి? నీ అంద చందములు చూసిన ఈ బుగులు లేని వారికి బొద్దులు కలుగుతున్నవి. రావే నా సుభద్రదేవి కైవుళ్ళు ఎటువైందా?
అది
ఎటువా?
అరే నేను గంధ మీదకి పోతున్నానా, నువ్వు కిందికి పోవాలి, కిందికి ఒక ఇట్లా అనుకుంటా పోవాలి, దగ్గర ఇట్లా అనుకుంటా పోతే సైజు దొరుకుతుంది నీకు.
గిరిగారా ఆడది.
మగవాడ నీలంటి అందాల వింతర ఎందు మగవాడ నీలంటి అందాల వింతర ఎందు దేవి నీ ఎంత చందములు చూసినా బుద్ధులు లేని వారికి బుద్ధులు కలుగుతున్నాయి.
అవునా?
ఓ భూలోకమగుని
ఆ.
నాయనా
ఇరా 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 నువ్వు
దయచేసి నువ్వు ఆ దేవి ఏమంటున్నావు?
ఏమండి, ఎందుకో ఎంత టెన్షన్ పడుతున్నా? కొద్దిగా చాకొట్టు తాగు, బాగా టెన్షన్ పోతుంది.
అక్కడ అలా కనబడుతుంది అలాది.
తాగు, చాకొట్టు తాగినాక ఇక ఓహో.
ఏ అన్న ఏం కాదు, ఓకే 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 అన్న ఓకే.